ఆమె ఒంటరిగా ఆ ప్యాలెస్ నందు తన రూములో నిద్రపోతూ ఉన్నది. ఎవరో వచ్చి తలుపు తట్టారు. ఆమె వెంటనే లేచి తలుపు తెరిచింది. తలుపు తట్టిన వారు ఆవేశపడుతూ, అమ్మా, రాజైన విలియం ఫోర్ గారు చనిపోయారు. నేటి నుంచి తమరే ఈ ఇంగ్లాండ్ దేశమునకు రాణిగారు అని అంటూ ఉండగానే ఆమె యవనస్తురాలు వెంటనే తన మోకాళ్ళపై పడి ఆకాశం వైపునకు చూస్తూ, దేవా, ఈ దేశం ఎలా పరిపాలించాలో తగిన జ్ఞానమును వివేకమును యవనస్తురాలైన నాకు దయచేయమని ఎంతో భారంతో ప్రార్థించిందట. ఆమె పేరే విక్టోరియా రాణి. ఆమె అరవై నాలుగు సంవత్సరాలు ఇంగ్లాండ్ దేశాన్ని ఎంతో గొప్పగా పరిపాలించింది. ఆమె పరిపాలనలో ఆ దేశము అభివృద్ధి చెందినంతగా మరెన్నడూ అభివృద్ధి చెందలేదట. ఒకనాడు ప్రముఖ భారతీయుడు ఒకరు ఆమెను చూచి, మీరు ఇంత గొప్పగా పరిపాలించుటకు గల రహస్యమేమని ప్రశ్నించగా, ఆమె తన టేబుల్ పైనున్న ఒక పుస్తకమును చూపి, ఇదే నా విజయ రహస్యము, ఆ పుస్తకము పేరు బైబిల్ అని జవాబిచ్చిందట. అవును, ఆమె రాణి అయినప్పటికీ బైబిల్ చదువుతూ చదువుట ఎందును, ధ్యానించుట ఎందును, ప్రార్థన చేయటం ఎందును, దేవుని యందు భయభక్తులు చూపుట ఎందును ఎంతో శ్రద్ధ కలిగి జీవించింది. కాబట్టి దేవుడు ఆమెను, పరిపాలనను, ఆమె దేశాన్ని సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యముగా దీవించాడు. దేవుడు విక్టోరియా రాణిని దీవించాడు. ఆమెను బట్టి తన రాజ్యాన్ని దీవించాడు. ఆమె రాణి అయినప్పటికీ తన దేశం కొరకు, ప్రజల కొరకు ప్రార్థన చేసేది. తన పరిపాలన దేవుని చిత్తానుసారముగా ఉండాలని తపించేది. అది చూసిన దేవుడు ఆమెను, ఆమె రాజ్యాన్ని దీవించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియమైన కాపరులారా, నిన్ను బట్టే నీ సంఘం ఉంటుందని మర్చిపోకు. ఓ తండ్రి, నిన్ను బట్టే నీ కుటుంబం ఉంటుందని, ఓ తల్లి, నిన్ను చూసే నీ పిల్లల జీవిత విధానాన్ని నేర్చుకుంటారని గ్రహించి నీ సంఘము అభివృద్ధి చెందుటకు, నీ కుటుంబం ఆశీర్వాదములు పొందుకొనుట కొరకు, నీ బిడ్డలు మంచి భవిష్యత్ పొందుకొనుటకు నీవు మొదట దేవుని అందు భయభక్తులు కలిగి నమ్మకముగా జీవించు. విక్టోరియా రాణి అయినప్పటికీ ప్రార్థించుటకు, వాక్యాన్ని ధ్యానించుటకు ఆమెకు సమయం ఉంది. మరి నీకు? ఒకసారి ప్రశ్నించుకో. నీ ధర్మశాస్త్రము దినమెల్లా ధ్యానించుచున్నాను, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలగజేయుచున్నవి. వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. కీర్తనలు నూట పంతొమ్మిది తొంభై ఏడు నుంచి వంద వచనాలు. Thank you. God bless you.